మొత్తానికి మూడో రౌండ్ నాలుగో రౌండ్ కూడా పూర్తిగా అయ్యేటటువంటి దశకు వచ్చింది. మొత్తానికి రెండో ప్రాధాన్య ఓట్లకు సంబంధించినటువంటి లెక్కింపు కూడా పూర్తి స్థాయిలో దరికి చేరుతున్నటువంటి నేపథ్యంలో తీన్మార్ మల్లన్నకు గెలుపు అంచెల్లో కనబడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఓవైపు అసెంబ్లీ ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీకి ధీటుగా సీట్లు వచ్చినటువంటి దాఖలాలు కూడా చూసినాం. తర్వాత పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో కాంగ్రెస్కి ఎనిమిది, భారతీయ జనతా పార్టీకి ఎనిమిది వచ్చినాయి, రెండు కాన్స్టెంట్గా వచ్చినటువంటి పరిస్థితి. ఎంఐఎంకి హైదరాబాద్కి సంబంధించినటువంటి సీటు కూడా వచ్చినటువంటి సిచ్యువేషన్ చూసినాం. అయితే తీన్మార్ మల్లన్నకు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే గతంలోనే తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా పోటీ చేసిండు, ఇండిపెండెంట్ క్యాండిడేట్గా. దాదాపు పదిహేడు వందల కిలోమీటర్ల పాదయాత్ర కూడా తీన్మార్ మల్లన్న చేసినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. అయితే పదిహేడు వందల కిలోమీటర్ల పాదయాత్రలో ఖమ్మం, నల్గొండ, వరంగల్ నేను కూడా తీన్మార్ మల్లన్నతో పాదయాత్ర చేసేటటువంటి ప్రయత్నం చేసిన. దాదాపు పదిహేను వంద దాదాపు పదిహేడు వందల కిలోమీటర్లు పదిహేను వందల కిలోమీటర్లు తీన్మార్ మల్లన్నతో కలిసి నేను నడిచేటటువంటి ప్రయత్నం కూడా పూర్తి స్థాయిలో చేసిన. అయితే కొంత రాకేష్ రెడ్డి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తి, వరంగల్కి సంబంధించినటువంటి విషయంలో ఆయనే బీజేపీ నుండి హోరాహోరీగా కొంత టఫ్ ఫైట్ ఇచ్చిండు. అక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కీలక నేతగా కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఎప్పుడైతే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన విషయంలో వేరే వ్యక్తికి అక్కడ టికెట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిరో రాకేష్ రెడ్డి బీజేపీకి రాజీనామా చేసి తక్కువ ఆయనే బీఆర్ఎస్ పార్టీలోకి, అంటే అప్పుడు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీలోకి రాకేష్ రెడ్డి చేరేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. ఆ దాఖలాలు కూడా పూర్తి స్థాయిలో మనం చూసినాం. అయితే రాకేష్ రెడ్డికి ఎమ్మెల్సీ టికెట్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. రాకేష్ రెడ్డి ఏం తక్కువ కాదు, నేనేం తక్కువ చెప్తలేను. రాకేష్ రెడ్డి ఆ విద్యావంతుడు, జ్ఞానవంతుడు. రాకేష్ రెడ్డి ఆయన యుఎస్లో స్థిరపడినటువంటి వ్యక్తి, ఆయన ఎన్ఆర్ఐ కూడా. సో ఇటు రాకేష్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీ కీలకమైనటువంటి టికెట్ ఇచ్చింది, ఎమ్మెల్సీకి సంబంధించిన బరిలో నిల్చోబెట్టినటువంటి దాఖలాలు చూసినాం. కాంగ్రెస్కి సంబంధించి తీన్మార్ మల్లన్నకు కూడా ఎటువంటి కీలకమైనటువంటి అంశాలు, ఇటు ఇప్పుడు ఓవైపు ఎమ్మెల్యే టికెట్ ఇద్దామనేటటువంటి భావనలో ఉంటుండే, కానీ ఎమ్మెల్యే తీన్మార్ మల్లన్న యాక్సెప్ట్ చేయలేదు. తర్వాత ఎంపీకి సంబంధించి భువనగిరి నుండి టికెట్ ఇద్దామనేటటువంటి ఆలోచనలు చేశారు, కానీ విరమించుకున్నటువంటి పరిస్థితి. తర్వాత తీన్మార్ మల్లన్నకు ఓవైపు కరీంనగర్కి సంబంధించి బండి సంజయ్ మీద టికెట్ ఇచ్చి గెలిపించుకుందామనేటటువంటి కీలకమైన ఆలోచనలు చేశారు, కానీ బండి సంజయ్కి సంబంధించి ఆ సిట్టింగ్ సీటు, అట్లనే కరీంనగర్కి సంబంధించి బండి సంజయ్ తప్ప వేరే వాళ్ళు గెలిచేటటువంటి అవకాశం లేదు అనేటటువంటి ఆలోచనలో ఉన్నప్పటికీ తర్వాత బండి సంజయ్కి సంబంధించి ఆడ కాపులకు సంబంధించిన ఓట్లు కానివ్వండి, బీసీలకు సంబంధించినటువంటి ఓట్లు, పద్మశాలీలకు సంబంధించినటువంటి ఓట్లు, కొంత కరీంనగర్కి సంబంధించినటువంటి ప్రభావితం ఎక్కువ ఉంటుంది. సో తీన్మార్ మల్లన్న మున్నూరు కాపు కాబట్టి కొంత ఓట్ల ప్రభావితం కూడా కలిసేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేటటువంటి కోణాలలో ఆలోచన చేసి అయినప్పటికీ కూడా అక్కడ బోయిన్పల్లి వినోద్ కుమార్ థర్డ్ ప్లేస్లో ఉన్నటువంటి దాఖలాలు కూడా చూసినాం. సో తీన్మార్ మల్లన్నకు టికెట్ ఇచ్చినా కూడా సెకండ్ ప్లేస్కు కరీంనగర్కి సంబంధించి ఎంపీ స్థానంలో ఉండే అవకాశం ఉంటుండే. అయితే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గతంలో పోటీ చేసిండు. దాదాపు మూడు ఉమ్మడి జిల్లాలకు కరీంనగర్ కానివ్వండి, ఖమ్మం కానివ్వండి, లేకపోతే నల్గొండ కానివ్వండి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. పదిహేడు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసిండు.
అన్ని గ్రామాలలో తిరిగిండు, అన్ని మండలాలలో తిరిగిండు, అన్ని జిల్లాలలో తిరిగిండు ఆయనే. ఇంకోటి ఏంటంటే క్యూ న్యూస్ అనేటటువంటి ఛానల్ తీన్మార్ మల్లన్నకు మంచి అడ్వాంటేజ్. ప్రతిరోజు మార్నింగ్ న్యూస్ ఉంటుంది. దాదాపు మార్నింగ్ న్యూస్లో నలభై వేల మంది, ఇరవై వేల మంది, ముప్పై వేల మంది లైవ్ చూసినటువంటి ఆ దాఖలాలు కూడా పూర్తి స్థాయిలో మనం చూసినాం. అయితే తీన్మార్ మల్లన్నకి ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎన్నికలలో కొంత ఎర్జి కనబడుతున్నటువంటి పరిస్థితి. మొదటి రౌండ్, సెకండ్ రౌండ్లోనే తీన్మార్ మల్లన్నకు దాదాపు పద్నాలుగు వేల పై చిలుకు ఏదైతే మెజారిటీతో, అంటే I mean పద్నాలుగు వేల డిఫరెన్సియేషన్తో ఇటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పైన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పైన తీన్మార్ మల్లన్న ముందంజలో ఉన్నాడు అనేటటువంటి ఒక కోణాలు కూడా పూర్తి స్థాయిలో తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ రాకేష్ రెడ్డి మాత్రం ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే రెండో రౌండ్, మూడో రౌండ్ కానివ్వండి, సెకండ్ ప్రాధాన్యత ఓటు, మూడో ప్రాధాన్యత ఓటు సంబంధించిన అంశంలో కానివ్వండి, రాకేష్ రెడ్డి తోక ముడిచిండు, రాకేష్ రెడ్డి బయలుదేరిండు అక్కడి నుండి అనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఓ వైపు అశోక్ సార్ కూడా ఏం తక్కువ తినలేదు. అశోక్ సార్ అక్కడ నిరుద్యోగుల కోసం పోరాటం చేసినటువంటి పరిస్థితి. అశోక్ సార్ చాలా క్లియర్ కట్ గా ఆ నిరుద్యోగులు పడుతున్నటువంటి బాధలు, నిరుద్యోగులు పడుతున్నటువంటి ఇబ్బంది, నిరుద్యోగులు పడుతున్నటువంటి కష్టాలపైన అశోక్ సార్ కీలకంగా పోరాటం చేసినటువంటి సిచ్యువేషన్స్ ని కూడా మనం చూసినాం. కొంచెం ఏసీ పెట్టు. ఆ దాఖలాలు కూడా పూర్తి స్థాయిలో తెరపైకి వచ్చింది. ఇదే నేపథ్యంలో ఓవైపు బక్కా జడ్సన్ అన్న కూడా పోటీ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. కానీ బక్కా జడ్సన్ అన్నకు అంత పూర్తి స్థాయిలో ఓట్లేమీ రానటువంటి పరిస్థితి. బక్కా జడ్సన్ అన్న కొంత ఇబ్బంది పడుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నటువంటి పరిస్థితి. కానీ తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇంకోటి ఏంటంటే కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏంటంటే దాదాపు ఇరవై ఐదు వేల ఓట్లు మొదటి ప్రాధాన్యతకు సంబంధించి, రెండో ప్రాధాన్యతకు సంబంధించినటువంటి చిత్తు ఓట్లు. అంటే తీన్మార్ ఇప్పుడు ఈ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి అంశం ఎట్లుంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ జనరల్ ఎలక్షన్ కానివ్వండి, ఎంపీకి సంబంధించిన అంటే పార్లమెంట్ ఎలక్షన్ కానివ్వండి, అసెంబ్లీ పార్లమెంట్ రెండు కూడా ఈవీఎంలు ఉంటాయి. ఈ ఈవీఎంలు ఏదైతే ఉందో దాంట్లో మనము నొక్కి రావాలి, అంటే బటన్ నొక్కి రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ ఎమ్మెల్సీకి సంబంధించి బ్యాలెట్కి సంబంధించినటువంటి ఓటింగ్ ఉంటుంది. అంటే ఒక పెద్ద పేపర్ ఉంటుంది. ఆ పేపర్లో దాదాపు ఎమ్మెల్సీకి సంబంధించి యాభై మంది పోటీ చేసిరు. దాంట్లో తీన్మార్ మల్లన్న, రాకేష్ రెడ్డి, ప్రేమేందర్ రెడ్డి, అశోక్ సార్, బక్కా జడ్సన్ ఇట్లా ఐదుగురు పేర్లు ఉంటాయి. ఈ ఐదుగురులో మొదటి ప్రాధాన్యత ఓటు మీరు ఎవరికి వేయాలా అనేది ఒక కోణం ఉంటుంది. అది కూడా చాలా క్లియర్గా మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా, కొంత బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. ఎందుకంటే చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యారు. ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎవరైతే పట్టభద్రులు కూడా కొంత కన్ఫ్యూజ్ అయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇగో తీన్మార్ మల్లన్న, ఈయనకు ఒక బాక్స్ ఉంటుంది ఈయన. తర్వాత ఈయన ఈయన ఎవరు కాంగ్రెస్, I mean ఇప్పుడు పార్టీలు ఏముండయి, కాంగ్రెస్ పార్టీయా బీజేపీయా బీఆర్ఎస్ అనేది పార్టీల గుర్తులు ఏముండయి, జస్ట్ మనుషులకు సంబంధించిన పేర్లు ఉంటాయి, వాళ్ళ ఫోటోలు ఉంటాయి. తీన్మార్ మల్లన్న ఈయనే. తర్వాత బీఆర్ఎస్కి సంబంధించిన రాకేష్ రెడ్డి, ఈయన బీఆర్ఎస్కి సంబంధించి. తర్వాత గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, ఈయన ప్రేమేందర్ రెడ్డి బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తి. తర్వాత కింద ఇండిపెండెంట్ ఉన్నటువంటి కొంతమంది పేర్లు చెప్తున్నా, యాభై మంది పేర్లు చెప్తలేను. అశోక్ సార్, అశోక్ సార్కి సంబంధించిన పక్కన డబ్బా ఉంటుంది, తర్వాత బక్కా జడ్సన్ అన్నకి సంబంధించినటువంటి పక్కన డబ్బా ఉంటుంది. అయితే ఇక్కడ ఏం చేయాలా, ఒకవేళ తీన్మార్ మల్లన్ననో, రాకేష్ రెడ్డో, ప్రేమేందర్ రెడ్డో, అశోక్ సారో, బక్కా జడ్సన్ మీరు ఎవరు ఓటేయాలనుకుంటున్నారు అనేటటువంటి కోణంలో ఒకవేళ తీన్మార్ మల్లన్నకు మేము ఓటేయాలనుకుంటున్నాం, మొదటి ప్రాధాన్యత ఓటు అంటే ఫస్ట్ నెంబర్ తీన్మార్ మల్లన్నకి ఇవ్వాలనుకుంటున్నాం అంటే ఏం చేయాలా, ఈ డబ్బాలో ఇట్లా ఒకటి నెంబర్ రాయాలా. కానీ చాలామంది పట్టభద్రులు, మేధావులు, చదువుకున్నటువంటి విద్యావంతులు చేసేటటువంటి తప్పేందంటే ఈ బాక్సుల జై మల్లన్న, తీన్మార్ మల్లన్న, లేకపోతే ఓఎన్ఈ వన్ అని ఇట్లా రాసిర్రు. రాసేసరికి ఏమైంది, ఈ ఓట్లు చిత్త అయిపోయింది, ఈ ఓట్లు చెల్లవు. ఈ చెల్లనటువంటి ఓట్లు దాదాపు ఇరవై ఐదు వేల ఓట్లు చెల్లనటువంటి ఓట్లే. ఈ ఇరవై ఐదు వేల ఓట్లలో దాదాపు తీన్మార్ మల్లన్నకు సుమారు పద్దెనిమిది నుండి పంతొమ్మిది వేల ఓట్లు మొదటి ప్రాధాన్యత, సెకండ్ ప్రాధాన్యతలో ఉందట. అంటే తీన్మార్ మల్లన్నకు పద్నాలుగు వేల మెజారిటీ కాదు, అంటే ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్లో తీన్మార్ మల్లన్నకు పద్నాలుగు వేలు కాదు, అంతకంటే ఎక్కువ రావాల్సినటువంటి కోణాలే ఉంటుండే. కానీ ఎప్పుడైతే మీరు ఇట్లా రాసే ప్రయత్నం చేసిరో తీన్మార్ మల్లన్న బ్యాక్ ఎండ్ అయిపోయినటువంటి పరిస్థితి. అదే తీన్మార్ మల్లన్నకు సరే మొదటి ప్రాధాన్యత ఇవ్వకున్నా ఇదే బాక్స్లో తీన్మార్ మల్లన్న పక్కన ఉన్నటువంటి బాక్స్లో రెండో ప్రాధాన్యత ఇచ్చినా కూడా ఈ రెండో ప్రాధాన్యత ఓటుని కూడా లెక్కింపు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. దీన్ని కూడా కౌంట్ చేసి ఈ రెండో ప్రాధాన్యత ఓటు అంటే ఫస్ట్ ప్రాధాన్యత కంటే రెండో ప్రాధాన్యత ఎక్కువ ఉన్నటువంటి నేపథ్యంలో కూడా దీన్ని అనుగుణంలోకి తీసుకొని తీన్మార్ మల్లన్నకు గెలిపించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ తీన్మార్ మల్లన్నకు సంబంధించి రెండో ప్రాధాన్యత కాకుండా మూడో ప్రాధాన్యతలో తీన్మార్ మల్లన్నకి ఎక్కువ ఉన్నా కూడా తీన్మార్ మల్లన్నకు గెలుపుకు సంబంధించినటువంటి కోణాలు తెరపైకి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కోణాలు తెరపైకి వస్తుంది. తర్వాత రాకేష్ రెడ్డికి ఒకవేళ మొదటి ప్రాధాన్యతలో, సెకండ్ ప్రాధాన్యతలో, తర్వాత ప్రేమేందర్ రెడ్డికి మూడో ఒకటో, తర్వాత ఇక అశోక్ సార్ కూడా ఏం తక్కువ తినలే, అశోక్ సార్కి కూడా మొదటి ప్రాధాన్యత ఓట్లు వచ్చింది, సెకండ్ ప్రాధాన్యత ఓట్లు వచ్చింది. ఆయన కీలకంగా ఆయన కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. సో అశోక్ సార్కి కూడా చాలా గట్టిగా ఓట్లు పడుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నటువంటి పరిస్థితి. అయితే మొత్తానికైతే తీన్మార్ మల్లన్న గెలుపు అంచుల్లో దగ్గరున్నటువంటి పరిస్థితి. అసలు ఏం జరుగుతుంది అక్కడ, జరుగుతున్నటువంటి పరిణామం ఏందనేది ఒక్కసారి మా బ్రదర్ అనిల్, మేము ఇద్దరం కలిసి పనిచేసినాం, ఒకసారి మా బ్రదర్తో కూడా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా. అసలు ఏం జరుగుతూ ఉంది అక్కడ, ఎలాంటి కోణాలలో ముందుకు పోతా ఉన్నారు, జరుగుతున్నటువంటి పరిణామం ఏందనేది కూడా చాలా క్లియర్గా ఒకసారి మావోడిని అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం కూడా నేను చేస్తా. ఎందుకంటే పాపం మావోడు అక్కడనే ఉన్నాడు, రెండు మూడు రోజుల నుండి మా అన్న పూర్తి స్థాయిలో అక్కడే చేస్తున్నటువంటి పరిస్థితి. ఖమ్మం, నల్గొండ, వరంగల్కి సంబంధించినటువంటి ఎన్నికల నేపథ్యంలో కూడా మా అనిల్ అన్న పూర్తి స్థాయిలో అక్కడే ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. ఒకసారి మాట్లాడదాం. అనిల్ అన్న, ఏం జరుగుతూ ఉంది, ఏం జరుగుతూ ఉంది? తీన్మార్ మల్లన్న ఏమైనా బయటపడే అవకాశం ఉండొచ్చా, లేకపోతే ఇబ్బంది పడేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చా? అసలు ఏం జరుగుతుంది అనిల్ అన్న?
తిరుపతి మొత్తానికైతే ఇప్పటికే ఓటమిని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డి ఖచ్చితంగా అంగీకరించినట్టు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ దీంట్లో ఇప్పటికే రాకేష్ రెడ్డి వాళ్ళకి సంబంధించినటువంటి ఏజెంట్లను బయటికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏంటంటే మొదటి ప్రాధాన్యత ఓట్లో మల్లన్నకి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కనుక ఓట్లను కనుక మనం చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్యలో ఇరవై ఐదు వేల డిఫరెంట్ కనబడతా ఉన్నది.
ఎస్
ఇరవై ఐదు వేల డిఫరెంట్ కనబడతా ఉన్నది. ఇది మొదటి ప్రాధాన్యత ఓటు. రెండో ప్రాధాన్యత ఓటు సంబంధించి ఓటు లెక్కింపు కార్యక్రమం జరుగుతా ఉంది.
okay
ఎందుకంటే ఇది ఇరవై నాలుగు గంటల పాటు నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ ఇది.
ఎస్
అంటే ఎవరు ఎవరు సంబంధించినటువంటి అభ్యర్థి గెలిచేంత వరకు కూడా ఈ సంబంధించినటువంటి ఓట్లను లెక్కింపు చేసేటువంటి కార్యక్రమం ఉంది. కాబట్టి ఒక పక్కన తీన్మార్ మల్లన్న పైన రాకేష్ రెడ్డి కొన్ని ఆరోపణలు చేసిండు. ఇది సంచలనం సృష్టిస్తా ఉన్నాయి. ఎందుకంటే తిరుపతి ఆ ఆయన పైన ఆరోపణలు ఏంటంటే మల్లన్న టీం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఏజెంట్లంతా కూడా ఈ కొన్ని ఆ ఓట్లని మిస్మరైజ్ చేస్తా ఉన్నారు. అక్కడ ఎన్నికలకు సంబంధించినటువంటి సిబ్బంది సైతం కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మల్లన్నకు సహకరిస్తున్నారు అన్నటువంటి ఆ ఆరోపణని ఈయన రాకేష్ రెడ్డి చేయడం జరిగింది. అంటే ఒక పక్కన ఆయన ఓడిపోతాడన్నటువంటి ఒక భయంతో ఇటువంటి ఆరోపణలు చేసి రేపు రానున్నటువంటి రోజులలో నేను గెలిచే సీట్ అయినప్పుడు కూడా మల్లన్న కొంత కాంగ్రెస్ పార్టీ గాని వీళ్ళు అందరూ కూడా అధికారులతో కుమ్మక్కైపోయి గెలిచిందన్నటువంటి ఆరోపణలు చేయాలి. కాబట్టి ఇటువంటి సంబంధించినటువంటి అంశాలను తెర మీదకి తీసుకొచ్చడమే తెలుస్తా ఉంది. సరే, ఓకే, ఏదేమైనప్పటికీ కూడా మొదటి ప్రాధాన్యత ఓట్లలో ఏ సంబంధించిన అభ్యర్థికి స్పష్టమైనటువంటి మెజార్టీ స్పష్టమైనటువంటి మెజార్టీ రాక వాళ్ళు ఇప్పటి వరకు కూడా అధికారికంగా గెలిచినటువంటి పరిస్థితి లేదు.
ఎస్
ఇది ఇది ఆ రెండో ప్రాధాన్యత ఓట్లని కాసేపటి క్రితం నుంచి లెక్క పెట్టడం జరిగింది. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే మల్లన్న మల్లన్న మాత్రం ఆ మెజార్టీ కొనసాగుతా ఉన్నాడు.
ఎస్
మరి ఇది ఈ యొక్క మెజార్టీ అన్ని రౌండ్లలో కూడా దాదాపు నాలుగు రౌండ్లలో ఈ యొక్క మొదటి ప్రాధాన్యత ఓట్లను లెక్కింపు లెక్కింపు చేయడం జరిగింది. ఈ మొదటి ప్రాధాన్యత ఓట్లలో భాగంగా ప్రతి రౌండ్ లో కూడా తీన్మార్ మల్లన్న ఎంతో కొంత మెజార్టీ అయితే సాధించడం జరిగింది. సరే, majority రాను రాను కొంచెం తగ్గినప్పటికీ కూడా మొత్తానికి ఓవరాల్ గా చూసుకున్నట్టయితే సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీ తోటి మల్లన్న ఆల్మోస్ట్ కొనసాగుతా ఉన్నాడు.
okay ఓకే ఇప్పుడు సెకండ్ రౌండ్ అంటే రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత కూడా కౌంటింగ్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చా?
ఇది
దాంట్లో తీన్మార్ మల్లన్నకి సంబంధించిన కోణాలు ఏమైనా బయటకు వచ్చే సిచ్యువేషన్ ఉండొచ్చా?
అంటే రెండో ప్రాధాన్యత ఓట్లకు సంబంధించినటువంటి కౌంటింగ్ ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది. అది మరి కాసేపట్లో మొదటి ఫలితం కూడా వెలువడేటువంటి ఆస్కారం. అంటే ఇది రెండో ప్రాధాన్యత ఓటు ఏ విధంగా ఉంటుందంటే ఇది దీన్ని ఎలిమినేషన్ రౌండ్ అంటారు.
ఎస్
ఎలిమినేషన్ రౌండ్ అంటే చిట్ట చివరిలో ఎవరైతే ఉన్నారో ఆ పార్టీకి పడ్డటువంటి ఆ ఆ సంబంధించిన అభ్యర్థికి పడ్డటువంటి ఓట్లు ఎంత, ఆ అభ్యర్థికి సంబంధించినటువంటి మొదటి ప్రాధాన్యత ఓటు ఆయన కనుక వేసినట్టయితే యాభై రెండు నెంబర్కి, అంటే మొత్తం ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ఈ ఈ యొక్క ఎన్నికలో యాభై రెండు మంది బరిలో ఉన్నారు.
ఎస్ ఎస్ అవును.
యాభై రెండు నెంబర్ యాభై రెండు నెంబర్ సంబంధించినటువంటి వ్యక్తి యొక్క మొదటి ప్రాధాన్యత ఆయనకి వేస్తే రెండో ప్రాధాన్యత ఎవరికి వేసిండు, దీన్ని ఈ కౌంటర్ చేస్తారు.
ఎస్
అంటే కింది నుంచి తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ దీన్ని అందుకోసమని ఎలిమినేషన్ రౌండ్ అంటారు.
అవును.
ఈ సంబంధించినటువంటి దాంట్లో దర్దాపుగా ఒక నలభై నుంచి నలభై ఐదు మంది వెయ్యి ఓట్ల లోపట్టే ఉన్నారు. వెయ్యి ఓట్ల లోపల ఉన్నారు కాబట్టి ఇక ఉన్నటువంటిది ఏముంటది, నెక్స్ట్ అశోక్ సంబంధించినటువంటి ఎవరైతే అశోక్ అకాడమీ ఆ సంబంధించినటువంటి చైర్మన్ అశోక్.